నిజామాబాద్ జిల్లా అంకాపూర్. ఈ గ్రామం పేరు వింటే నోరూరించే దేశీ చికెన్ మాత్రమే కాకుండా వేడివేడిగా కాల్చుకుని తినే మక్క కంకులు గుర్తొస్తాయి. వానాకాలంలో మక్కబుట్టలకు డిమాండ్ పెరిగింది. పెట్టుబడి పోను మంచి లాభాలు వస్తున్నాయని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
దేశవ్యాప్తంగా అంకాపూర్ మార్కెట్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. రైతులే సొంతంగా దీనిని ఏర్పాటు చేసుకున్నారు. కూరగాయలకు పేరుగాంచిన అంకాపూర్ మార్కెట్లో వానాకాలం వచ్చిందంటే మక్కబుట్టల వ్యాపారం జోరుగా జరుగుతుంది. అయితే ఈ ఏడాది సాగు విస్తీర్ణం తగ్గడంతో పచ్చి మక్కబుట్టలకు డిమాండ్ పెరిగింది. అంకాపూర్ నుంచి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలతో పాటు మహారాష్ట్రలోని నాగ్పూర్, నాందేడ్, చంద్రాపూర్, ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరం, ఏలూరు తదితర ప్రాంతాలకు మక్కబుట్టలు సరఫరా అవుతున్నాయి. ఒక్కో సీజన్లో సుమారు 40 కోట్లకు పైగా వ్యాపారం అంకాపూర్ మార్కెట్ వేదికగా సాగుతోంది. నిజామాబాద్ జిల్లాలో 15,000 ఎకరాల్లో మొక్కజొన్న సాగు చేస్తున్నారు. మక్క కంకులతో ఉన్న ఒక ఆటో లోడ్కు 5,000 నుంచి 7,000 ధర పలుకుతోంది. మంచి నాణ్యత ఉంటే ఆటోకు 8,000 నుంచి 10,000 ధర ఉంటోంది. రైతులతో ఒప్పందాలు చేసుకుంటున్న వ్యాపారులు ఎకరానికి 90,000 నుంచి 1,00,000 వరకు చెల్లించి పంట పొలాల నుంచే కొనుగోలు చేసి తీసుకెళ్తున్నారు. దీనివల్ల మార్కెట్కు తరలించే ఖర్చులు ఆదా అవుతున్నాయని రైతులు చెబుతున్నారు. పెట్టుబడి పోను ఎకరానికి 50,000 నుంచి 70,000 వరకు ఆదాయం లభిస్తోందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మేము పచ్చిబుట్ట ఒక ఎకరం వేసినాము. ఈసారి 80,000 వచ్చినాయి. పోయిన సంవత్సరం కన్నా డబల్ వచ్చినాయి. ఈ క్రాప్ తీసేసిన తర్వాత మళ్ళీ పల్లికాయ వేస్తాం. దానికి ఓ 40,000 అట్లా వస్తాయి. పచ్చి బుట్టకు ఇక్కడ నుండి వేరే రాష్ట్రాల నుంచి వచ్చి తీసుకెళ్తారు. ఈసారి రేటు బాగా ఉంది పోయిన సంవత్సరం కన్నా. పోయిన సంవత్సరం 4,000 3,000 అట్లా ఉంటే ఈసారి 8,000 నుంచి 10,000 రేటు పోతుంది.
పచ్చిబుట్ట మొక్కజొన్న ఆర్మూర్ ప్రాంతంలోనే అత్యధికంగా పండిస్తూ ఉంటారు. గత కొన్ని సంవత్సరాల నుంచి రైతాంగానికి ఆశాజనకంగా ఈ పచ్చిబుట్ట మొక్కజొన్నకు మద్దతు ధర లేకుండా ఉండే, కానీ ఈ సంవత్సరము రైతు తాము ఆశించిన దానికంటే అదనంగా వస్తుందని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నేను ఈరోజు ఒక 4 ఆటో ట్రాలీలు తీసుకురావడం జరిగింది. దానికి ఈరోజు సుమారు 7,000 నుంచి 8,000 రేటు వరకు మద్దతు ధర పలకడం జరిగింది.
గత సంవత్సరంలో ఈ మక్కబుట్ట మార్కెట్లో 2000 నుంచి 3000 వరకే పలికింది. రైతులు ఆ రేటును చూసి పచ్చిబుట్ట తక్కేశారు. తక్కువ దానికి మార్కెట్ రేట్ ఎక్కువ ఉంది. రైతుకు ఆశాజనకంగా రేటు వస్తుంది.
ఈ పచ్చిపుట్ట రిక్కేసి వేరే పంటలు వేసుకోవచ్చు, కూరగాయలు కానీ, పల్లి కానీ, ఇతర గోపి కానీ. మళ్ళీ ఒకటి ఇక్కడ మాకు అంకాపూర్ సౌకర్యం బాగున్నది. వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ చాలా మార్కెట్ జరుగుతుంది. మంచి ఈ సంవత్సరం మాకు గిట్టుబాటు ధర బాగుంది. అందరూ రైతులంతా మక్కల వేరేడి పెట్టుట ఇప్పుడు పచ్చిబుట్ట తక్కువ ఉంది.
ఈసారి మాకు 8,000 9,000 అమ్ముతున్నాం. మంచి లాభాలే మాకు వస్తుంది.
అంకాపూర్ మార్కెట్పై ఆధారపడి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో మంది ఉపాధి పొందుతున్నారు. పచ్చి మక్కబుట్టలు కాల్చి అమ్మడం, మక్కవడలు చేసి విక్రయించడం ద్వారా చాలా మంది ఉపాధి పొందుతున్నారు.
ఇంతకుముందు తక్కువ రేటు ఉండే, ఇప్పుడు 10,000 రూపాయలు, 8,000 రూపాయలు పోతుంది మక్క బుట్ట అంకాపూర్లో. మేము ఇక్కడ బుట్ట పోసుకుని అమ్ముకుంటాము. పొద్దున నుంచి సాయంత్రం దాకా అమ్ముకుంటే మాకు ఒక 500 రూపాయలు అట్లా కైకిలు పడతాయి అంతే. మక్క బుట్ట ఉన్నోళ్ళకు లక్ష లక్షల లాభం ఉన్నది, కానీ కొని అమ్మేటోళ్ళకు మాత్రం లాస్ అవుతున్నాం.
ఈ మొక్కజొన్న వానాకాలంలో చాలా మందికి జీవనోపాధి కలిగిస్తుంది. ఇటు సన్న ఒక లేబర్ పని చేసుకునే ఆటో ట్రాలీ వాళ్ళకి కానీ లేబర్ కానీ చాలా ఫేమస్ మక్కబుట్ట. ఇక్కడ రైతులు దీనివల్ల ఎంతోమంది జీవనోపాధి పొంది ఆర్థికంగా చాలా లాభం పొందుతున్నారు.
కవడలు చేస్తాం చాలా రోజుల నుంచి. బాగా మక్కెళ్ళు మంచిగా ఇక్కడ వండుతాయి, బాగా మంది వచ్చి తింటారు. హైదరాబాద్ కానీ నిర్మల్ ఇట్లా అందరు వచ్చి మంచి తింటారు. మంచిగా టేస్ట్ బాగుంటుంది. 10 సంవత్సరాలు అయ్యాయి చేసి, ఇప్పుడు బాగా ఫేమస్ అయిపోయింది. ఇట్లా మంచిగా ఉంటాయని తింటారు.
రైతులకు మంచిగా ఉన్నది ఈసారి. రేటు ఎక్కువ వస్తుంది వాళ్ళకు, ఇక కొనేటోళ్ళకు తక్కువ అయిపోతుంది. పొద్దున పొద్దున తీసుకుంటాము, కాల్చేటోళ్ళు తీసుకుపోతారు. దొరికితే దొరికితే, లేకుంటే లేదు. 5,000, 6,000, 7,000, 8,000 ఉన్నది బండి, ట్రాలీ బండి 8,000, 9,000. మంచి కంకి కంకి వాటి రేటు ఉంటుంది. ఎప్పుడు ఎట్లా అయ్యేది తెలియదు. ఇక్కడ ఒక గంట తర్వాత తక్కువ కావచ్చు, ఒక గంట తర్వాత ఎక్కువ కావచ్చు. అట్లా.
3 రకాలు అమ్ముతాం. చిన్న కంకి ఉంటే 50 రూపాయలు డజన్ అమ్ముతాం, 100కు 3 డజన్లు కూడా ఇస్తాం. కాకపోతే ఈసారి మాల్ తక్కువ ఉంటుందే, రేట్ ఎక్కువైంది. బెరకలు ఉన్నారు, మా మందే పోతారు బెరకలు. తోట 80,000, 1,00,000 రూపాయలు ఇట్లా ఎకరం మాల్ మంచిగా ఉంటే 1,00,000 పెడతారు.
ఇదే సీజన్ సీజన్ ఇది చేస్తాము. తర్వాత కొత్తిమీర వస్తే చేస్తాం మార్కెట్లో.
10,000 పోసుకుంటున్నాం బండ్లు. 700 800కు వందేస్తున్నాము. వెళ్ళినాడు వెళ్తే వెళ్ళినాడు వెళ్ళాయి. ఇది ఉంటుంది కాడుపున్నం దాకా అమ్ముతాం.
మరో 2 నెలలు ధర ఇలాగే ఉంటే మరింత ఆదాయం వస్తుందని మొక్కజొన్న రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.